ఈ మధ్య నన్ను వాళ్ళు ప్రశ్న అడిగారు, ఏమంటే రామకృష్ణ పరమహంసుని అందరూ అవతార పురుషుల కింద ఆరాధిస్తున్నారు, మీ భగవాన్ ఎవరో అవతార పురుషుల కింద అవతారా, ఏదో జ్ఞాని అంటున్నారు, గురువు అంటున్నారు, కానీ అవతార పురుషుల కింద ఆరాధించడం అంటున్నాను. భగవాన్ ఎవరికీ అందరు కదా అన్నాను నేను. మీరు అడిగిన ప్రశ్న రైట్ అని న్యాయంగానే ఉంది. ఆయన పూజించడానికి ఎవరికైనా అందితే కదాడు, వాడికి ఎవడు అందడు. ఆడవాళ్ళు చీరలు ఎలా చుట్టుకుంటున్నారో మా భగవాన్ చైతన్యం వచ్చి చుట్టేసిందాడు. రామకృష్ణ పరమహంసులాగా సాధన చేసి సాధన చేసి సాధన చేసి రామో కృష్ణో కాళీయో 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 అని గొడవ చేసి జ్ఞానం సంపాదించలేదు వీడు. వాడికి బ్రహ్మానుభవం ఎలా వచ్చిందంటే బ్రహ్మం అనే శబ్దం ఉందని కూడా తెలియకుండా బ్రహ్మానుభవం వచ్చింది. లేడీస్ అందరూ చీరలు ఎలా చుట్టేసుకుంటున్నారో మా భగవాన్ని చైతన్యం వచ్చి అలా చుట్టేసి పడగొట్టేసినాడు. మీరు అవతార పురుషుల కింద పూజించడం మానేయండి, మీకు అందరు కదాడు. అందనప్పుడు మీరేం చేస్తారు, నేనేం చేస్తాను? మీరు రామకృష్ణ పరమహంసను పూజించుకోండి, ఆడు అవతార పురుషుడు కన్నా అందుతున్నాడని మీరే చెబుతున్నారు, పూజించుకోండి. మా భగవాను మీకు అందడు, నాకు అందడు, మా హెడ్ మాస్టర్ కూడా అందడని చెప్పేశాను. ఆడేమన్నా నేను చైతన్యం తెలుసుకోవాలనుకున్నాడా, దేవుణ్ణి తెలుసుకోవాలనుకున్నాడా? రామకృష్ణ పరమహంస దేవుడో దేవుడో దేవుడు అని ఏమైనా గొడవ చేశాడా? ఏమైనా గొడవ చేశాడా? అసలు దేవుడు ఉన్నాడా నాకు తెలుసా? అలా అమాంతం చైతన్యం దగ్గరికి ఈయన వెళ్ళలేదు, ఆ చైతన్యం వచ్చి చుట్టబెట్టేసింది ఆయన్ని. అప్పుడు బ్రాహ్మీ స్థితి పొందాడు, దేహబుద్ధి నశించింది, ఆత్మబుద్ధి కలిగింది, అంతా కొన్ని క్షణాల్లో అయిపోయింది. వాడు మహాజ్ఞాని, అవతారం కంటే పై స్టేజ్ అది. ఏంటది? అవతార పురుషుడికి లోకం ఉంది, ధర్మాన్ని రక్షించే పని ఉంది. మా భగవాన్ ఆఫీసుకి రావక్కర్లేదని చెప్పేశాను. మీ అవతార పురుషుడు ఆఫీసుకి రావాలి, పొద్దున్న 10ంటికి అయ్యేపటికి ఆ వేడి మెతుకులు తినేసి పరిగెట్టుకు రావాలి, లేకపోతే గేట్ వేసేస్తారు. అవతార పురుషుడికి డ్యూటీ ఉంటుంది. మహాజ్ఞానికి అసలు ప్రపంచం లేని వాడికి డ్యూటీ ఏంటి? డ్యూటీ లేదు. అంచేత మీరు రామకృష్ణ పరమహంసను అవతార పురుషుడికి ఆరాధించుకోండి, నాకు అభ్యంతరం లేదు. అయితే వీడిని ఎందుకు అభ్యంతరం? అలా మాకే అందటలేదు కదాడు, మాకే అందనప్పుడు మీకెలా ఉంటాడు? ఎవడికి అందడు. ఎవడికి ఎందుకు అందరంటే అసలు చైతన్యం వచ్చి ఆయన చుట్టుకున్నప్పుడు ఆయన ఎవడికి అందుతాడు? ఎవడికి అందడు. అంచేత మీరు ఆయన జ్ఞానానండి, అవతార పురుషుడనండి, కుమారస్వామి అవతార ఏదో ఒకటి మీ ఇష్టం వచ్చినట్టు పిలుచుకోండి. అంటే మీ ఇష్టం వచ్చినట్టు పిలుచుకోండి. మీరు మా రామకృష్ణ పరమహంస అవతార పురుషుడి కింద ఆరాధిస్తున్నారు, మీ భగవాన్ని ఆవిడ ఆరాధించాలని ఎవరికైనా అంది చచ్చే కదా అన్నాను నేను. అలా అందాలి కదా ఆరాధించడానికి, మనిషి అందాలి కదా, అందాలి అసలు ఎవరికైనా. ఏం చేతంటే వీళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇటు నుంచి అటు వచ్చారు. అంటే ఆయన ఇటు నుంచి అటు రాలేదు, అటు నుంచి ఇటు వచ్చాడు అందరు. ఇంకా ఇప్పుడు పెద్దవాళ్ళు అందరూ మనం పెద్దవాళ్ళు అనుకుంటున్నాం కదా, వాళ్ళందరూ ఇటు నుంచి అటు ఇటు నుంచి వచ్చారు వాళ్ళు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? అటు నుంచి వచ్చాడు. వచ్చేదంతా అటు నుంచే రావాలి. అంటే ఇంక అందే సమస్య లేదు, మీరు వదిలేయండి అని చెప్పాను. మీరు ఆడు కూడా వదిలేయండి అని చెప్పాను. మీకు అందరప్పుడు ఏం చేస్తారు మీరు కదా? అందరూ అప్పుడు పట్టుకుని ఆలాడటం ఎందుకు? అందులో పట్టుకోండి. మీకు ఎవడొకడు అందుతున్నాడు కదా, రామకృష్ణుడు ఇంకోడు అంటున్నాడు, మీరు అందులో పట్టుకుని ఏలాడండి. అది అందరూ పట్టుకుని ఏం ఏలాడతారు? ఏదో రబ్బ పట్టుకుని ఏలాడాలి. ఇది దొరికే రబ్బ కాదు. వీడు ఏదో రబ్బ పట్టుకుని ఏలాడాలి, ఈ రబ్బ దొరకదు మీకు. అంటే మీరు రామకృష్ణుని అలా చేసుకుని, నాకు ఇష్టం రామకృష్ణుడు కపటం లేదు, మీరు అలా చేసుకోండి అని చెప్పాను.